Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం అనంతపురం మార్కెట్లో ఈరోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై ఒకటో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇంకా ఇక్కడ అనంతపురం మార్కెట్ విషయానికి వస్తే కేవలం పదిహేను కేజీల బాక్సులు ఉంటుంది. ధర చూసుకుంటే యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల దాకా అయితే పడుతుంది టాప్ ధరలో. Fifty rupees to two hundred fifty rupees దాకా అయితే పడుతుంది అనంతపురం మార్కెట్లో పదిహేను కేజీల బాక్సు. ఇంకా యావరేజ్ ధర చూసుకుంటే వంద రూపాయల నుంచి రెండు వందల రూపాయల దాకా అయితే పడుతున్నాయి టాప్ ధరలో. Hundred rupees to two hundred rupees వరకు అయితే మార్కెట్ అనేది ఎక్కువగా జరుగుతుంది. క్వాలిటీ బాగా సూపర్ ఫైన్ క్వాలిటీ ఉంటే మాత్రమే రెండు పది, రెండు ఇరవై, రెండు నలభై, రెండు యాభై. ఇంకా మీడియం క్వాలిటీలు ఉంటే వంద, వంద యాభై, రెండు వందల రూపాయల వరకు అయితే పడుతుంది అనంతపురం మార్కెట్లో. ఇంకా క్వాలిటీ లేని కాయలకి యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు కూడా పడుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.